ఉమ్మడి రంగారెడ్డి జిల్లా పరిషత్ చైర్మన్ గా చేవెళ్ల పార్లమెంటు పరిధిలోని గ్రామ గ్రామానికి, పట్టణాలకు తాను సుపరిచితుడనేనని చేవెళ్ల బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజ్ అన్నారు. kcr ఆశీస్సులతో బీసీ బిడ్డగా మీ ముందుకు బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థిగా వస్తున్నానని నిండు మనసుతో ఆశీర్వదించి గెలిపించి పార్లమెంటుకు పంపించాలని ప్రజలను అభ్యర్థించారు. గత నలభై ఏళ్లుగా రాజకీయంగా సామాజిక ఉద్యమాలలో తొంభై ఆరు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కులాలను ఏకతాటిపైకి తీసుకువచ్చేందుకు శాయశక్తులా కృషి చేశానన్నారు. సబ్బండ వర్గాలు తన వెంట ఉన్నాయని బీఆర్ఎస్ క్యాడర్ ప్రజలు ఆశీర్వదించి తనను గెలిపిస్తే చేవెళ్ల పార్లమెంటు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి చూపిస్తానన్నారు. కార్యకర్తలు తన వెంటే ఉండి పార్టీని గెలిపించాలని బీఆర్ఎస్ ప్రెసిడెంట్ kcr కు బహుమతిగా ఇవ్వాలని కాసాని జ్ఞానేశ్వర్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో చేవెళ్ల ఎమ్మెల్యే కాలే యాదయ్య, ఎమ్మెల్సీ సురభి వాణిదేవి, మాజీ ఎమ్మెల్యే ఆనంద్, మహేష్ రెడ్డి, రాష్ట్ర నాయకులు Karthik Reddy, Raju Goud, Nagender Goud, Vikarabad Z P vice chairman Vijay Kumar, B R S పట్టణ అధ్యక్షులు ప్రభాకర్ రెడ్డి, నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.